మతోన్మాదం అంతం, CJAC పంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian joint action committee CJAC నుండి మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర గౌరవ హైకోర్టు వారు ఒక అద్భుతమైన తీర్పును ఇవ్వడమే కాకుండా అక్రమాలకు పాల్పడిన తహసీల్దారుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం కూడా చాలా సంతోషం. ఒకసారి మనం కేసు వివరాలను తెలుసుకుందాం. యథాతథ ఉత్తర్వులు ఉన్నప్పటికీ రికార్డులను మార్చినందుకు రెవెన్యూ అధికారిపై క్రమశిక్షణ చర్యలకు తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. యథాస్థితిని కొనసాగించాలని ఆదేశించినప్పటికీ రెవెన్యూ రికార్డులను మార్చి పట్టాదారు పాస్బుక్ను ప్రైవేటు వ్యక్తికి అనుకూలంగా జారీ చేసినందుకు రెవెన్యూ అధికారిపై తెలంగాణ హైకోర్టు క్రమశిక్షణ చర్యలకు ఆదేశించింది. కోర్టు ఆమోదించిన యథాతథ ఉత్తర్వుల పరంగా రెవెన్యూ రికార్డుల్లోని నమోదులను పునరుద్ధరించాలని మరియు ప్రతివాదికి అనుకూలంగా చేసిన ఎంట్రీలను రద్దు చేయాలని ప్రతివాదులను ఆదేశించాలని కోరుతూ దాఖలైన రిట్ పిటిషన్ కోర్టు పరిశీలిస్తుంది. 27/3/2018 నాటి ఉత్తర్వులను ఉల్లంఘించి రెవెన్యూ రికార్డులను మార్చడం, పట్టేదారు పాస్బుక్కులు జారీ చేయడం వంటి పైన పేర్కొన్న లావాదేవీలకు పాల్పడిన అధికారులపై తగిన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ప్రతివాది ఒకటిని అనగా కలెక్టర్ వారిని ఆదేశించినట్లు justice CV Bhaskar Reddy single bench ఆదేశించింది. 2014వ సంవత్సరం మరియు 24 ఫిబ్రవరి 2015 యొక్క రిట్ పిటిషన్ నెంబర్ 95/22లో ఈ కోర్టు ఆమోదించింది. 2014వ సంవత్సరంలో పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది నళిని కుమార్ వాదించగా, ప్రతివాది తరపున సీనియర్ న్యాయవాది వేదుల శ్రీనివాసు వాదించారు. పిటిషనర్ యొక్క మనోవేదన ఏమిటంటే, రెండు రిట్ పిటిషన్ల తీర్పు పెండింగులో ఉంది మరియు ఈ కోర్టు ఇచ్చిన స్టేటస్ కో ఉత్తర్వులకు విరుద్ధముగా ప్రతివాది నంబర్ 6కు రెవెన్యూ అధికారులతో కుమ్మక్కయ్యాడు. పత్రాలను సృష్టించి రెవెన్యూ రికార్డులలో నమోదులు మరియు నమోదులను మార్చారు. కాబట్టి స్టేటస్ కో ఆర్డర్ల పరంగా రెవెన్యూ రికార్డులలోని నమోదులను పునరుద్ధరించడానికి మరియు రద్దు చేయడానికి ప్రతివాదులను ఆదేశించాలని కోరింది.
ప్రతివాది నంబర్ 6కి అనుకూలంగా చేసిన ఎంట్రీలు, రెవెన్యూ రికార్డులో చేసిన నమోదులకు సంబంధించి యథాతథ స్థితిని కొనసాగించాలని ఆదేశిస్తూ కోర్టు మధ్యంతర ఉత్తర్వులను మంజూరు చేసిందని, ఆ తర్వాత తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఆ మధ్యంతర ఉత్తర్వులను పొడిగించినట్లు కోర్టు ప్రారంభంలోనే పేర్కొంది. తదనంతరం 40 ఏళ్ల తర్వాత సేల్ డీడును మోసపూరితంగా ప్రకటించే అర్హత రెవెన్యూ అధికారులకు లేదని గమనించిన అదనపు కలెక్టర్ సబ్జెక్ట్ భూములకు సంబంధించి ఎస్జీడీకే అండ్ ఆర్డీఓ జారీ చేసిన ఉత్తర్వులను పక్కన పెట్టారు. ప్రతివాది నంబర్ 6 ఉద్దేశపూర్వకంగా చెప్పిన వాస్తవాలను అటకెక్కించారని కోర్టు ఎత్తి చూపింది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే 14/8/2020 నాటి పైన పేర్కొన్న ప్రొసీడింగులను ప్రతివాది నంబర్ 6 వ్యతిరేకిస్తూ ఉద్దేశపూర్వకముగా ఈ కోర్టు ముందు పేర్కొన్న వాస్తవాలను అటకెక్కించారు. ఆ తర్వాత నంబర్ RC 2300006411 ద్వారా దరఖాస్తును ఫైల్ నంబర్ C/260/20713 తేదీలలోని ఫైలు నెంబర్ C/260/207.3లో పొందుపరిచారు. 2014లో ప్రతివాది సంఖ్య 3 జారీ చేసింది. మ్యూటేషన్ కోసం ఇక్కడ ఈ ఉత్తర్వులు రిట్ పిటిషన్ నంబర్ 9522/2014లో ఈ కోర్టు ఆమోదించిన మరియు రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ ద్వారా రద్దు చేయబడిన స్టేటస్కో ఆర్డర్లకు సంబంధించిన అంశాలు 14/8/2020 తేదీన ప్రొసీడింగ్స్ నంబర్ D1/1383/2014 ప్రకారము ధరణి పోర్టల్లోని ఎంట్రీలు రెవెన్యూ అధికారులు అంటే జిల్లా కలెక్టర్, డివిజనల్ మరియు తహసీల్దార్ గండిపేట మండలం WP number 9522/2014లో పార్టీలుగా ఉంటూ ఆ రిట్ పిటిషన్పై తీర్పు పెండింగులో ఉంది. మరియు ఈ కోర్టు 2014లోని WP number 9522లో ఎలాంటి నోటీసులు జారీ చేయకుండా ఆమోదించిన స్టేటస్కో ఉత్తర్వులకు విరుద్ధంగా ఉంది. ఇక్కడ రిట్ పిటిషన్ లేదా ఇతర ప్రభావిత వ్యక్తులు మరియు ROR చట్టంలోని నిబంధనలకు విరుద్ధంగా 1971 మరియు దాని క్రింద రూపొందించిన రూల్స్ మరియు వివిధ న్యాయపరమైన ప్రకటనలలో ఈ న్యాయస్థానం రూపొందించిన చట్టం సబ్జెక్ట్ ఆస్తిని ప్రతివాది నెంబర్ 6కి అనుకూలముగా మార్చింది అని కోర్టు గమనించింది.
పిటిషనర్ యొక్క హక్కు మరియు హక్కును తిరస్కరించడం మినహా, ప్రతివాది నంబర్ 6 అనగా MRO ఎప్పుడు మరియు ఏ విచారణలో 2014 రిట్ పిటిషన్ నెంబర్ 9522లో కోర్టు మంజూరు చేసిన స్టేటస్కో ఉత్తర్వులు సవరించబడ్డాయి లేదా ఖాళీ చేయబడ్డాయి అని పేర్కొనలేదని కోర్టు పేర్కొంది. పై ప్రొసీడింగుల దంతాలలో రెవెన్యూ అధికారుల రెవెన్యూ రికార్డులలోని నమోదులను మార్చడానికి తగిన విధానాన్ని అనుసరించారు అని మరియు ప్రతివాది నంబర్ 6 పేరును నమోదు చేశారని, ప్రతివాది నంబర్ 6 నోటిలో అబద్ధము లేదు. ధరణి పోర్టల్ మరియు పర్యవసానంగా పట్టాదారు పాస్బుక్లను జారీ చేసింది. అతను దాఖలు చేసిన కౌంటర్ అఫిడవిట్లో ప్రతివాది నంబర్ 6 అదనపు జారీ చేసిన ఉత్తర్వుల గురించి ఏమీ పేర్కొనలేదు. కలెక్టర్ రంగారెడ్డి జిల్లా ప్రొసీడింగ్స్ నంబర్ D1/1383/2014 తేదీ 14/8/2020లో అతను పేర్కొన్న ప్రొసీడింగులకు పార్టీ ప్రతివాది అయినప్పటికీ కోర్టు గమనించింది. ఒక కోర్టు యథాతథ స్థితిని జారీ చేసినప్పుడు తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు ప్రస్తుత స్థితిని కొనసాగించాలని ఆదేశించడం అనేది స్థిరమైన చట్టం అని కోర్టు
కాదు, ఇప్పుడు ఎంత ఇది బండి? 14,000 తిరిగిందా? 14,000 తిరిగిందా? 14,000 ఉంది.
చూపించాను, విజయవాడ చూపించా, గుంటూరు చూపించా.
పేర్కొంది. అటువంటి ఆదేశాలను ఉల్లంఘించి తీసుకున్న చర్యలు చట్టవిరుద్ధంగా మరియు చట్టపరమైన ప్రకారం లేవనిగా పరిగణించబడతాయి.
అయితే మీరు నిన్న హైదరాబాద్ పోసిరు.
ఇప్పుడు
యథాతథ స్థితిని విరుద్ధంగా చేసే ఏ చర్య అయినా
ఏది పోసిరు?
ఐదు పోసారు,
శూన్యము మరియు శూన్యమని గౌరవనీయమైన సుప్రీంకోర్టు స్థిరంగా పేర్కొంది.
బండి తీసుకెళ్ళిన
Satyabrata Biswas versus Kalyan Kumar Kisku sublease మంజూరుతో సహా అన్ని చర్యలు స్పష్టంగా చట్టవిరుద్ధం.
ఖాళీ అదొకటి.
తక్షణమే స్టేటస్కో ఆర్డర్ల ఆపరేషన్ సమయంలో ప్రతివాది నంబర్ 6 ప్రొసీడింగ్స్లో పక్షం వహించి మోసపూరిత పద్ధతిలో మరియు చురుకైన సానుభూతితో రికార్డులను మార్చారు.
సెకండ్ గేర్లో 10 నిమిషాలు ట్రాఫిక్లో 10 నిమిషాలు జర్నీ చేస్తాం. ఎస్తే సెన్సార్ వాడు డ్రైవింగ్ ఎక్సలేటర్ అవ్వట్లేదు. ఏదైతే ఎక్సలేటర్లో ఉంటుందో వెనక్కి మూవ్ అవుతుంది.
రెవెన్యూ అధికారులు తన పేరును నమోదు చేసిన రెవెన్యూ రికార్డులలోని ఖాతా నంబర్ 60248 ద్వారా సరిదిద్దారు.
అర్థమైంది? ట్రాఫిక్ సిగ్నల్ పడతాం, అక్కడ సెకండ్ గేర్లో వెళ్తాం అనుకో, ఒక 10 నిమిషాలు ఆ ట్రాఫిక్.
స్టేటస్కో ఆర్డర్ను అమలు చేస్తున్నప్పుడు ప్రతిస్పందించిన అధికారులు శూన్యం మరియు శూన్యం మరియు లబ్ధిదారులు అటువంటి చెల్లని ఉత్తర్వుల క్రింద ఎటువంటి హక్కులను క్లెయిమ్ చేయలేరు మరియు అటువంటి ఉత్తర్వులను జారీ చేయడానికి బాధ్యత వహించే అధికారులు విధులను నిర్లక్ష్యము చేసినందుకు మరియు ఈ కోర్టు యొక్క అధికారాన్ని బలహీనపరిచినందుకు క్రమశిక్షణా చర్యలకు లోబడి ఉంటారు, కోర్టు గమనించింది. కె జయరాం మరియు ఇతరులు వర్సెస్ బెంగళూరు డెవలప్మెంట్ అథారిటీ మరియు ఇతరులపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కోర్టు ఉదహరించింది. రిట్టు కోర్టును ఆశ్రయించే పక్షము తప్పనిసరిగా స్వచ్ఛమైన చేతులతో రావాలి మరియు అన్ని వాస్తవాలను దాచకుండా లేదా అణిచివేయకుండా కోర్టు ముందుంచాలి. ఏదైనా వ్యాజ్యానికి సంబంధించిన అన్ని వాస్తవాలను తెలియజేయడానికి ఒక వ్యాజ్యము కట్టుబడి ఉంటుంది మరియు అతను ఇతర వైపు నుండి ప్రయోజనము పొందేందుకు కొన్ని ముఖ్యమైన లేదా సంబంధిత విషయాలను నిలిపివేసే అతను కోర్టుతో పాటు మోసము అడిగినందుకు దోషిగా ఉంటాడు ఎదురు తిరిగే పక్షాలతో అని కోర్టు పేర్కొంది. తక్షణ కేసులో ప్రతివాదులు అధికారులు 27/3/2014 మరియు 24/2/2015 తేదీలలోని యథాతథ స్థితి ఉత్తర్వులను ఉల్లంఘిస్తూ ఈ కోర్టు రిట్ పిటిషన్ నెంబర్ 9522/2014లో ఆమోదించింది మరియు పిటిషనరుకు లేదా ఆసక్తి ఉన్న వ్యక్తులకు ఎటువంటి నోటీసు జారీ చేయకుండా చిన్నమలోని ఈ కోర్టు ఫుల్ బెంచ్ నిర్దేశించిన చట్టానికి విరుద్ధం పాండురంగము కేసు 1 సుప్రా సబ్జెక్టు ఆస్తిని మ్యూటేషన్ చేసి ప్రతివాదికి అనుకూలముగా ఖాతా నంబరు 60248 ప్రకారము పట్టాదారు పాస్బుక్ నంబరు T05070060231 జారీ చేయబడింది. రెవెన్యూ అధికారుల మద్దతు మరియు సహకారం లేకుండా ఈ విషయాలు జరగవు. రిట్ పిటిషన్ నంబర్ 9522/2014కి సంబంధించిన పార్టీలు కాబట్టి ప్రతివాది నంబర్ 2 నుండి 6 వరకు చెప్పిన చర్య కాదు. ఈ కోర్టు అధికారాన్ని బలహీనపరచడమే కాకుండా ఇలాంటి చర్యలను కొనసాగించడానికి అనుమతించినట్లయితే ప్రజలు వ్యవస్థపై మరియు సంస్థపై విశ్వాసాన్ని కోల్పోతారు అని కోర్టు పేర్కొంది. దీంతో పిటిషన్కు అనుమతి లభించింది. కారణం శీర్షిక Mrs Asian Tubes Private Limited versus Telangana రాష్ట్రం. గౌరవ తెలంగాణ రాష్ట్ర హైకోర్టు వారు సంబంధిత MROపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయటం కూడా చాలా సంతోషించదగిన విషయం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న గౌరవ రెవెన్యూ అధికారులు, ప్రాముఖ్యముగా మండల స్థాయిలో ఉన్న MRO, అలాగే ఆర్డీఓ, డిఆర్ఓ ఇలాంటి అధికారులు కొంతమంది బడాబాబుల దగ్గర లంచాలు తీసుకొని వారి యొక్క మోచేతి నీళ్లు త్రాగటానికి వారికి అమ్ముడుపోయి వారి అధికారాన్ని తాకట్టు పెట్టి సంబంధిత బాధితులకు అన్యాయం చేస్తూ లక్షల రూపాయలు అక్రమ ధనార్జన కలిగి పేదలకు మోసం చేస్తున్నారు, పేదలను అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి లంచగొండు MROలకి, లంచగొండు రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్స్కి, లంచగొండి డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్స్కి ఇది ఒక చెంపపెట్టు లాంటి, ఉరి లాంటి తీర్పు. ఎవరికి? లంచగొండు రెవెన్యూ అధికారులకు అనే విషయాన్ని నేను మీ అందరికీ తెలియచేస్తూ, ఎవరైనా గౌరవ హైకోర్టు వారి తీర్పుకి భిన్నంగా మీ కేసుల విషయాలలో, మీ భూముల విషయాలలో, మీ స్థలాల విషయాలలో, మీ ఇళ్ల విషయాలలో, మీకు సంబంధించిన దేని విషయంలోనైనా అక్రమముగా వ్యవహరిస్తే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద మనం తిరిగి గౌరవ హైకోర్టు వారిని ఆశ్రయించినట్లయితే, సరైన ఆధారాలు కారణాలు మనం చూపించినట్లయితే ఖచ్చితంగా సంబంధిత ప్రభుత్వ అధికారులకు శిక్ష వేయడమే కాకుండా ఆ నష్టపరిహారాన్ని కూడా గౌరవ హైకోర్టు వారు వారి నుండి భర్తీ చేసే అవకాశం ఉంది. ముట్టికాయలు వేసి మరొకరికి అన్యాయం చేయకుండా తీర్పునిచ్చే అవకాశాలు గౌరవ న్యాయస్థానాల్లో పుష్కలంగా ఉన్నాయని మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే ప్రభుత్వ అధికారులను, ప్రాముఖ్యముగా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రెవెన్యూ అధికారులను, అలాగే పంచాయతీరాజ్ అధికారులను, అలాగే పోలీస్ అధికారులను కూడా Christian Joint Action Committee CJAC నుండి విజ్ఞప్తి చేస్తుంది ఏమిటంటే, మీరందరూ కూడా గౌరవ న్యాయస్థానాల తీర్పులను, గౌరవ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాల చట్టాలను, వారి యొక్క జీవోలను గౌరవించి దానికి అనుగుణంగా పనిచేయాలని, గౌరవ సుప్రీంకోర్టు తీర్పులను, అలాగే భారత రాజ్యాంగాన్ని గౌరవించాలని కూడా ప్రభు పేరట మిమ్మల్ని కోరుకుంటూ, మీరు అన్యాయముగా అక్రమముగా లంచాల మోజులో మరి బడాబాబులకు అమ్ముడుపోయి బీదలకు అన్యాయం చేస్తే ఆ శిక్ష ఖచ్చితంగా మీరు అనుభవిస్తారు అనేది, మీ పిల్లల మీద కూడా ఆ శాపం వస్తుందనేది కూడా బైబిల్ చెబుతుంది. ఎవరో గురించి మీ ఉద్యోగాలు తాకట్టు పెట్టి మీ పరువును పోగొట్టుకొని పేదలకు అన్యాయం చేసి పేదల కడుపు కొట్టి మీ కడుపులు నింపుకొని ఆ శాపగ్రస్తమైన సంపాదన ఎప్పటికైనా మీకు, మీ పిల్లలకు, మీ వంశావళికి ప్రమాదకరంగా మారుతుంది. ఏదో ఒక రోజు కనీసం నువ్వు రిటైర్డ్ అయిన తర్వాత అయినా సరే నీ కడుపును పుట్టిన పిల్లల్లోనైనా, వారికి పుట్టిన పిల్లల్లోనైనా, నువ్వు ప్రేమించిన దేన్నైనా సరే నీ కళ్ళ ముందే నాశనం చూసే ప్రమాదం ఉందని తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరూ ఈ తీర్పును చదివి ఏ విధంగా ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.